హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియో పుదీనా పచ్చడి అండి. హెల్దీ అండ్ టేస్టీ పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో ఇక్కడ చూపించబోతున్నాను. ఈ పచ్చడి కారం కారంగా టేస్టీగా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక పెద్ద పుదీనా కట్ట తీసుకుని కాడలు తీసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక ఇరవై ఎండుమిర్చి వేసాను. మీరు కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిర్చి ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసి చల్లారనివ్వాలి. ఎండుమిర్చిని ముక్కలు చేసి వేసుకుంటే లోపలికంట వేగి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇదే ప్యాన్లో శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న పుదీనా వేసి ఫ్రై చేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేపాలి. ఈ పుదీనా మగ్గేలోపు పుదీనాలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ చూద్దామండి. పుదీనాలో విటమిన్ ఏ, సి, ఐరన్ ఎక్కువగా ఉంటాయి. కాల్షియం, మెగ్నీషియం, బి సిక్స్ కూడా ఉంటాయి. కంటి చూపు బాగుంటుంది. పుదీనా జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. జలుబు నుంచి పుదీనా బాగా ఉపశమనం ఇస్తుంది. నోటి దుర్వాసనను అరికట్టడంలో పుదీనా బాగా పనిచేస్తుంది. దీనిలో ఉండే విటమిన్లు రోగనిరోధకతను పెంపొందిస్తాయి. ఈ పుదీనా క్లెన్సర్గా, మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది. ఫేస్పై వచ్చే మొటిమలను నియంత్రించగలుగుతుంది. పుదీనా ఆకుల్లో ఉండే కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్లు మీ జుట్టు పెరిగేలా సహాయపడటంతో పాటు జుట్టు రాలకుండా కాపాడుతుంది. చుండ్రు తగ్గించడంలో కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది యాంటీ ఏజింగ్ కూడా పనిచేస్తుంది. ప్రతిరోజు పుదీనా వాటర్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. శరీరంలో ఏర్పడిన మలినాలను తొలగించి జీర్ణక్రియను సాఫీగా చేయడానికి హెల్ప్ అవుతుంది. పుదీనా మజ్జిగలో కలిపి తీసుకుంటే శరీరంలో వేడి తగ్గుతుందండి. పుదీనా ఆకులను పేస్ట్ చేసి ముఖానికి రాసుకుంటే ముఖం కాంతివంతంగా మారుతుంది. ముఖంపై వచ్చే మొటిమలను, మచ్చలను తగ్గించడంలో ఎంత బాగా హెల్ప్ అవుతుందో చూడండి. ఉదయాన్నే పుదీనా, తేనె, నిమ్మరసం కలిపి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. పుదీనాలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పుదీనాని మన డైట్లో చేర్చుకోవడం చాలా మంచిది.
ఇక్కడ పుదీనా కూడా వేగిపోయిందండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి. ముందుగా ఎండుమిర్చితో పాటు ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేపి పెట్టుకున్న పుదీనా వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాము. దానికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ అయితే తక్కువే వాడుతున్నానండి. పోపు పెట్టుకోకుండా కూడా తినొచ్చు ఈ పచ్చడిని. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మూడు వెల్లుల్లి రెబ్బలు కొట్టి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి పోపు వేగనివ్వాలి. ఇలా వేగాక చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసి అంతా ఒకసారి కలిపితే పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంతో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఈ పుదీనా పచ్చడిని ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.